లేదా అయ్యా లంచ కొడుకు సిగ్గుండదయ్యా. కాలి ప్రాణం మన చేత అంటే ఎవరు ప్రాణం పోయే తెలియదు. నీ తమ్ముని నీ చెల్లెని చేత భారమారు దెబ్బలు కొట్టాలి. చెప్పు చీపురు లంచ కొడుకు చేసిన కొడుకు ముందర ఎట్లా పోరాలు అన్నవురా? చెప్పు చీపురు ఎందుకు భారమారు దెబ్బలు కొట్టాలి. నీ చెల్లెని మారేయాలి, నీ తమ్ముని మారేయాలి. ఒక్కరు గుడ్డు గుట్ట ముక్క రక్తంగా కలవి అయ్యా.
ఆడపిల్ల శశిరేఖ దేవన్నది నాదా ప్రాణేశ్వర. చెల్లెవరి చెల్లె నాదా బాధ చెల్లె చెల్లె మన్ను వాడా చెల్లె ఉండంగా మొక్క మూడు గడియల్లా ఇచ్చటడి గడియల్లా మరి పల్లె గంట పుట్టి పత్తల గంట పుట్టింది కాబట్టి నీ తల్లి ప్రాణం మీద రాదా నీ యొక్క చెల్లెని తమ్ముని మనం వరకు రేపు రేపటి కల్లా నీ గండం అవుతుందా, నా గండం అవుతుందా, పళ్ళ గండం అవుతుందో, పత్తాల గండం అవుతుందో. అందుకని నాదా నీ చెల్లెలు జాగ్రత్త నీ తమ్ముని నీ చెల్లెలు తీసుకుపోయి నీ తండ్రి దగ్గర వారేసి మారు మారు దెబ్బలు కొట్టి ఎల్లగొట్టి ఎత్తన ఉంటున్నాదా, లేకపోతే నా తల్లి గారి పట్ల ఎప్పుడు పోతున్నట్టున్నా నా రాజాక రాజయ్యా భార్య మాట పట్టిండు కాదు రాజు భార్య మాటలు పట్టుకున్నాడు రాజాకర రాజు నా భార్యను కొట్టి వెనక తల్లి గారి పట్నం పోతుంది. ఇక నా తండ్రి దగ్గరకు పోయి నా తండ్రి దగ్గర చెల్లి తమ్ముని వారేసి నా తండ్రి మారు మారు దెబ్బలు కొట్టేస్తున్నా అని దండివాడు రాజు దగ్గర కోపడి కచ్చి రామ కోదండ రామ కోదండ రామ కోదండ రామ కోదండ దండివాడు రాజు నాట కోదండ ఏ తండ్రి వేటి కట్టాలమ్మ కోదండారా ఏ కొన్ని పల్లా చూస్తా ఉండే కోదండారా పాపకారులు అంటే కొడక ఎవరు బిడ్డలు ఎవరి గండవరా పోయి ఉంటే తల్లి మింగిందంటే ఎవరి గండవరా పోయి ఉంటే తల్లి మింగిందంటే రేపు రేపటి కల్లా నీ గండమే నా గండమే పళ్ళ గండమే పట్టాల గండవేరు వారు ఓదన్న దేవత గండవేరు నీకు సిగ్గెట్టు లేపాయే తల్లికి మానవత లేకపాయే. తొమ్మిది నీకు 7 ఏళ్ళ వయసు నీకున్న తల్లి 70 ఏళ్ళ వయసు ఉన్నది. ముసలి తన బిడ్డలు గంట ఎదిగిన కొడుకులు కోడలు దొరకపోయి గుడి లోపల పూజలు చేపిస్తే పుస్తకాలు చేపిస్తే కొడుకు కొడుకులు పుడితే బిడ్డలు పుడితే ఇంటికాడ కూర్చుని ఎత్తుకున్న వయసు ఉన్నది. ముసలి తన బిడ్డలు కనొచ్చు లచ్చ కనొచ్చునా? ఈ రాజ కొడుకు పొద్దుందా? బొక్కలు విధాన రాజా కొడుకు కొడుకు అంటే
వారు వారు దెబ్బలు కొట్టంగానే అమ్మా కొడకా ఉమంత మహారాజా, ఏమి దొంగతనం చేసిన నానా, ఏమి దొంగతనం చేసిన కొడుక, తోడ తెల్లలేదాని నానా, 60 ఏళ్ళ కన్నవురా నానా, కోరలు తోలుకొని వస్తానన్నావు కొడక, ఆ ప్రేమ ఏమి మారెనరా నాయనా కొడక, బుద్ధి ఏమి మారెనరా. ఏనగంత పానం ఎల్లి మీద పెట్టంగా కన్న తండ్రికి బండడు బొక్కలు ఎరుగుతున్నాయి అమ్మా. కొడక నువ్వు కొడితే నేను కొట్టలేను నానా, నీ గారం ఎక్కడ కొడక, చిన్ననాడు కొడక నువ్వు పుట్టినాడు నానా, నా కొడుకు పెరుగుతున్నాడే, నా కొడుకు వారిచ్చినుడైనా కొడక నేను కింద దించుతే ఏడమట్టి అడుగుతుందని నానా, ఏడ బొత్త మీద అడుగులు నేర్పినరా అయ్యో. నా కొడుక మాటరాజా, కన్న తండ్రి చూడలేక వలాలా, నా కొడుకు మారు మారు దెబ్బలు కొడుతున్నాడే నా బిడ్డ, నా కొడుక చిన్ననాడు చేదైపోయిండ్రా నానా, కొడతనాన్ని వచ్చిన పర్వాలేదు కొడక, పిల్లని దన్నబోకుర నానా, తమ్ముని కొట్టబోకు కొడక, 70 ఏళ్ళు నాకున్నాయి కొడక, నా కొడక 20 ఏళ్ళ కొడుకుని చేసిన నానా. ఓ బాబా సుభద్రదేవి, వధు వధువరంగదేవి, పూజలు అయ్యంగా కొడుకు బిడ్డలు కన్నవే, ఇలా నేను చచ్చిపోత దేవి, మన కొడుకు రాలంటుండే దేవి, కొడుకులు ఎవరు కొడుకులే ఎవరారా, కొడుకులు వచ్చినాడు బిడ్డలు వచ్చినాడమ్మా, ఆ తల్లికున్న బాధ ఎవరికున్నది? ఓ బాబా సుభద్రమ్మ, పెద్ద కొడుకు రానంటుండే దేవి, నువ్వు బిడ్డలు కన్నావు బాబా, కొడుకులు కాని దేవి ఏ పేరు కచ్చినవే బాబా, నా చేతిలో పెడితే నేను కొడుకులు బిడ్డలు ఎట్లా చాలాలే, నేను ఎట్లా పేరుకు రావాలి బాబా, నేను ఎట్లా కీర్తికి రాలే సుభద్రమ్మ. నీకు దండ వల్ల పెడతా కాదు ఓ కొడుకా,
దండ వల్ల పెడతా కాదు ఓ కొడకా,
నీ కాళ్ళంటే మొక్కుతాను ఓ కొడుకా,
కాలంటే మొక్కుతాను ఓ కొడకా,
కన్న తండ్రి ఉన్న కొడుకా ఓ కొడుకా,
కన్న తండ్రి నున్న కొడకా ఓ కొడకా,
నా కొడుకు మాతని కాలు మొక్కుతా కొడుకు.
మొక్కలు ఇరగాలి.
అయ్యో నన్ను దన్న నాయమారా ఓ కొడుకా,
ఓ కొడకా.
నా కొడుక ఎందుకని పడుతున్నావురా?
ఈ లాజ కొడుకు వాడు వాడు అంటుండు.
నా కొడుకు మాతరాజా, నీ అవ్వ కన్నది కదే కడుపురా అయ్యా, తెల్లని కన్నది కదే కడుపు కొడుకు, తమ్ముని కన్నది కదే కడుపు కొడుకు, ఎందుకు తంతున్నావురా నాన్న? జన్మనిచ్చిన తండ్రి రా కొడుకు, నీ అక్కారం ఎక్కడ, నా అవతారం ఎక్కడ నానా? నీ తోడ చెల్లని కన్నదిరా కొడుకు. పండగ వచ్చిన్నాడు బాబు వచ్చిన్నాడు, ఆడపిల్ల కావాలని నిన్ను కన్నదిరా నాయనా. నువ్వు చెల్లను ఎత్తుకోరా
ఓ కొడకా, ఓ కొడకా,
సాదుకున్న నువ్వే కాదు,
ఓ కొడకా,
నీ కాళ్ళ మీద ఎత్తావురా.
ఓ కొడకా,
నా కొడుకు మాట నీ కాలు మొక్కరా అయ్యో. అవలాలా ఎవరి కొడుకులే అవ్వా, పిల్లనాడు కొడుకులే అవ్వా, లాడబోతున్నాడు కొడుకులవ్వా, మన సంకల్లా ఎత్తుకున్న నాడే కొడుకులు గాని నా కొడుకు తన్నుడు దాంతే అవలారా బుక్కలు రక్తం కక్కుతున్నారవ్వా. చెల్ల ఏమన్నదిరా నాన్న, తమ్ముడు ఏమన్నారా కొడుక, పరబుద్ధి జ్ఞానం రాలేదు కొడుకు, భూమాటు లేదు నానా, తెల్లని దన్నబోకు కొడక, తమ్ముడి దన్నబోకురా, ఏమి లంగతనం చేసి లేదు కొడుకు, ఏమి దొంగతనం చేసి నీ అమ్మగాని లేదురా ఉమంతా కొడుక. 20 ఏళ్ళ కొడుకు వట్టిగానే పెరిగిన వార నానా, నాకు పెద్ద కొడుకు పుట్టినాని నేను చెల్లేని సంబరపడ్డ నానా, నేను సంతోషపడ్డనే మళ్ళా కొడుకులు ఎవరి కొడుకులు లగ్గమైనాక కోడళ్ళు వచ్చినాకవ్వా, కోడళ్ళు బెల్లపు కుండలవుతారు అవయ్యా, దయ్యపు కుండలేనా అమ్మా. నా కొడుక నా బిడ్డ త్రివల్లి, నా కొడుక త్రిమంత, మన ఏమి రాతలాయ కొడుకో, మన ఏమి గీతలాయర నానా. నా బిడ్డ ఆడపిల్ల అయితే ఈ కష్టం నాకు ఉండబోవు బిడ్డ, మొగ బాయి పోయి బాయి ఆడు బుడ్డ గోతు పెట్టుకున్న బ్రతకడు గాని ఆడపిల్లకి ఏది లేకుండా ఎల్లదే అవ్వా. ఆడపిల్ల పడికుండా ఆడపిల్ల పుట్టినాడు అక్కడ అంటారు కాదు, ఇక్కడ ఎవరు అనరు నాయనా.
బిడ్డ ముఖం చూస్తున్నాడు. నా బిడ్డ త్రివల్లి ఏ కట్టగాలమైనా ఆడ తల్లి కట్టే బాధలు, ఏ నిందలైనా ఆడ తల్లి కట్టే అవలాడా. నా బిడ్డ ఎట్లా పేరుకు రావాలి, ఎట్లా కీర్తికి రావాలి? మోగబాయి గారు ఎవరికి పని చేయకపోని బ్రతకడు. కానీ నా బిడ్డ పెద్ద పెరిగినాక అవలాడా, ఏ గోతైన భగవంతుడు ఆడ తల్లికే పెట్టింది. కానీ పెరిగి పెద్ద మనిషి అయితే నా బిడ్డ గోత ఎవరు చూడాలి? నా బిడ్డ కష్టం ఎవరు చూడాలి అవలాడా? అయ్యో కొడుకును ఎత్తుకొని
కొడుకును ఎత్తుకొని
బిడ్డను ఎత్తుకొని
బిడ్డను ఎత్తుకొని
కొడక నువ్వు రాకపోతే ఎంత, అంతే అత్తే ఎంతరా నానా? లోకం మీద అందరు కొడుకులు ఉట్టల తల్లులే ఉన్నారా? బిడ్డలు పుట్టిన తల్లులు ఎందరు లేరు. నా కొడక, నా చిన్న కొడుకు చేత అగ్గి పట్టిస్తే ఏలుకో రాజ కొడక, నీ మీద మన్ను పోయరు నాయనా.
కానాడు కన్న తండ్రి శుభసేనరాజు చూసిన కలకల కలకల కన్నీరు వేసుకుంటా, కొడక నువ్వు రాకపోతే కొడక, నా కొడుకు లేడా కొడక, నా చిన్న కొడుకు లేడా, చిన్న కొడుకు చేత తలకొర పెట్టించుకుంటారా నా కొడక, ఇక నేను వెళ్ళిపోతున్నా కొడక. శుభసేన రాజు కొడుకు బిడ్డలు ఎత్తుకున్నాడే. కొడుకు బిడ్డలు ఎత్తుకొని కొడక నేను పోతున్నాను. రాజాకరా రాజు బిడ్డలు బాబు కట్టుకో, కొడుకు బాబు కట్టుకోరి. రామ రామ రాఘవ రామ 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 రామ
రామ రామ రాఘవ రామ
వాడు రాజు రమ్మ
రామ రామ రాఘవ రామ
కొడుకు నన్న ఎత్తుకోరి,
రామ రామ రాఘవ రామ
నా బిడ్డ నన్న ఎత్తుకోరి, అయ్యా బిడ్డ నన్న ఎత్తుకోరి, అయ్యా ఏడేడు మేడల్లారా, అయ్యా రాజు కూడా వస్తాడమ్మా, అయ్యా దొర కూడా వస్తాడమ్మా.
రామ రామ రాఘవ రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ.
రాజా కరాల శుభసేన ఎత్తుకుని వచ్చే వరకల్లా ఆ మేడల మిద్దెల్లో ఉన్నారు కొడుతున్నారు, పట్టుకుని మంది వరకులెక్కి చూస్తున్నారు. రానాయరా ఓ రాజులారా, మరి నువ్వు ఒక్కరు వస్తున్నావు అయ్యా, నీ కొడుకు ఏడి, నీ కొడుకు ఏడి అని వరకల రాజుకు గుండెలు గుబిళ్ళు అన్నయి, జాలగుండె జల్లు అన్నయి. ఓ తల్లులారా, నా కొడుకు రాలేదవా, నా కొడుకు రాలేదు, నా కొడుకు పాప కారు నా కోడలు పాపగారి ఉండ ఉన్నది. ఇయ్యల్ల నా కొడుకు రాకవాయే, నన్ను కొడుకు అనరాని మాటలు అన్నుడు, దెబ్బరాని దెబ్బలు తెప్పిండే అవ్వా. మరి ఇట్లా చెప్తే ఎంతమంది ఏమంటారు? ఇయ్యల్ల తల్లులారా, నా కొడుకు నా కోడలు వారి యాత్రలు తిరగరాట, కోడలు ఐదేళ్ళు యాత్రలు తిరగవేండ్రు. మరి మేడల విద్యల నా కొడుకు లేడవ్వ, నా కోడలు లేడు. ఇవాళ నా కొడుకు ఉన్నాడు, కోడలు ఉంది, మరి రాలే అంటే నలుగురు ఏమంటారు అని ఆ రాజు అగరాల దాసి చెప్తున్నాడు యువరాజు. నా కొడుకు వచ్చే వరకల్లా, నా కొడుకు వచ్చే వరకల్లా 5 రోజులు అయితే ఎంతకాలం అవుతుందావా? నా కొడుకు వచ్చే వరకల్లా నా యొక్క భార్యను నీ తరచులు ఏడ్చుకుంటా కానీ నేను ఏడేడు మేడల్లో వచ్చిన ఆడగట్టోళ్ళు ఆడగట్టరు, ఏ పాడగట్టోళ్ళు పాడగట్టరు అన్నాడు రాజు. ఆడగట్టోళ్ళు వాడగట్టరు, పాడగట్టలు పాడగట్ట కాటాల కట్ట తీసుకుపోదాం మన వరకల్లా చూసిన వారి యొక్క పొడుగు రెండు కట్టలు తీసుకో, అడ్డవారి కట్టలు తీసుకొచ్చి ఆడగట్టలు ఆడగడుతున్న, పాడగట్టలు పాడగడుతున్నావా? మరి పాడగట్టంగా తల్లి చూసినవా సుభద్రదేవి పాదే ముత్తయ్య సాగు వచ్చింది కాబట్టి తల్లులు అరనొట్ట ముక్క ముత్తయ్య సాగు అంటే ఆ తల్లి ముత్తయ్య సాగు వచ్చింది కాబట్టి ఐదుగురు ముత్తయ్యలు వచ్చి ఆడబిడ్డకైనా తన విడతలు పెట్టి తన ఇచ్చి తర్వాత నిడిపించి ఇప్పుడు వస్త్రాలు కట్టి ఆ ముత్తయ్య సంవత్సరాలకు నొట్టి కుక్క పెడతారట, చెప్పల గంధం పెడతారట, మెడ లోపల మంగళసూత్రం ఉంటాయట, చేతి కాదులు ఉంటాయట, కాళ్ళకు బట్టలు ఉంటాయట. మరి ముత్తయ్య సాగు కాత మీద ఆగనంపుతారట. మరి తడబెడి తడబెడి తానాలు వసిండ్రు, మరి తన వస్త్రాలు సిరిపడి వస్త్రాలు కట్టిండ్రు, మూలకంగా వడిబియ్యాలు పోసి మరి చెంపుల గంధం పెట్టి ఏనాడు చూసిన ఆ తల్లికి అయినా కానీ ఒలకంగా వడిబియ్యాలు పోసి మరి తన లోపల మల్లె పూలు పెట్టి మరి పాడల్లా మరి ఒక్క పర్వత రూపాయలు యొక్క తయారు చేసిండ్రు. పాడ లోపల తల్లి వంద పెట్టుకోని మరి గోవిందాని పాడలా వట్టంగా మీదున్న భగవంతుడు పాట పాడుతాడట. ఇలా బలగమే పాట, బంధువులు ఏ పాట, మన చుట్టాలు ఎంతమంది, బంధువులు ఏ పాట మంది, కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది, ఎడ్చుటోళ్ళు ఎంతమంది, తుడిచేటోళ్ళు ఎంతమంది అని మీదున్న భగవంతుడు కట్టాల గడ్డ దాకా చూసుకుంటా పాట పాడుకుంటా వస్తాడట, పాట వినుకుంటా వస్తాడట. మరి సరిపేరల జీవి చూసిండ తల్లలాల 11 రోజుల దాకా మన ఇంటి చుట్టూ తిరుగుతుందట. మరి ఇంటి చుట్టూ తిరుగుతుందంటే మరి చూసినావా, మరి నేను వచ్చిన కాబట్టి 11 రోజుల దాకా నేను పోతున్నా. మరి ఎంతమంది నా ఇంటిలో పిచ్చోళ్ళు అంటుర్రో, చెట్టోళ్ళు అంటుర్రో, మరి ఎంతమంది ఎడుతుర్రో, ఎంతమంది ఉడుతుర్రో, కొడుకులు ఏడుతున్నారా, బిడ్డలు ఏడుతున్నారా, నా తల్లిదండ్రులు ఏడుతున్నారా అని మరి మన ఇంటి చుట్టూ తిరుక్కుంటా జీవి ఎప్పుడు చూసుకుంటా తిరుక్కుంటూ ఉంటుందట. మరి ఆనాడు రాజాక రారాజు అయినా మరి ఆ తల్లిని పాటల వంట గోవిందాన్ని పాటలు ఆవట్టంగా మరి మీదున్న భగవంతుడు ఎట్లా పాట పాడుతున్నాడో గోవిందాని పాటలు ఆవర్తంగా అలలే విట్టి విశ్వనాథము గురు అన్నదమ్ములంట అన్నదమ్ములంట. అయ్యా వారి మేమతో చేసిన బొమ్మలు మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మహిమతో ఎదిగిన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
అయ్యా విష్ణు విష్ణుల బొమ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. అయ్యా వారి మేమతో చేసిన బొమ్మలు మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
అయ్యా కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని అసేందవోకు మనసాసేందవోకు. ఎల్లొల్లచ్చి గోలకు బంగా కొడుకులు రారంట, మనకు బిడ్డలు రారంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
నీకు మిద్దెలున్నాయని మేడలున్నాయని అసేందవోకే మనసాసేందవోకు. ఎల్లొల్లచ్చి గోలకు బంగా మేడలు రావంట, మనకు మిద్దెలు రావంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
అయ్యా చేత బెల్లం ఉన్నది ఈగ వరగంట, మళ్ళా కాకులు వరగంట. చేతుల బెల్లం వచ్చిందంటే ఈగలు రావంట, మళ్ళా కాకులు రావంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
అయ్యా గోవింద నన్నరేవో కాపాడే లేపినారా.
గోవింద అన్నారేమో కాపాడలే తినారా.
ఏయ్ గోవింద నన్నరేవో కాపాడే లేపినారా.
గోవింద అన్నారేమో కాపాడలే తినారా.
కట్నాల గడ్డకైనా వాళ్ళు పోతా ఉన్నారైనా.
కట్నాల గడకైనా వాళ్ళు ఉన్నారమ్మా.
గోవింద అన్నారు కట్నాల గడ్డకు వచ్చి మూడు తోవల కాడ దింపుడు గల్ల ఎత్తున్నారే అమ్మా. మూడు తోవల కాడ పాడ తెచ్చారు ఎవరాలా పాడ తెచ్చిన వాళ్ళు దింపుడు గల్ల చేసిండ్రు. దింపుడు గల్ల అంటే కొంగుకున్న నూకలు వేసి చెట్టు మర వస్తాడు తల్లారా. అదే కాకుండా కానీ కట్టాలి ఇక్కడ తీసుకుపోగానే కచ్చటోళ్ళు ఎవరన్నారు అనుకో, మరి ఆఖరి చూపు చూసినాక దింపుడు గల్ల పుట్టింది అంటారావా. మరి కొంగుకున్న నూకలు తీసిరు, చెట్టు మార ఉసిరు, మళ్ళీ గోవిందాని పడల పట్టుకొని కట్టాలు కట్టకు ఎప్పుడు తీసుకుపోతున్నారా. కాంతాల గడ్డ తీసుకొచ్చి కాంతం చుట్టూ వైపు చుట్టూ తిరిగి తల్ల వైపు చుట్టూ తిరిగి కాంతం లోపల కలతల్లి సుభద్రదేవి ఎప్పుడు పెడుతున్నారా. చిన్న కొడుకు శ్రీమంతుల చేత తలగొరై పట్టిండ్రు రాజా రాజు అయినా. ఆ కాలే కట్నం కలుతుంది, పూల కట్నం గుమ్ముదొడ్డి పొగలెళ్తుంది. మరి ఏనాడు కాల కట్నం కాలింది, కుల కట్ట గురించి గుమ్ముదొడ్డి ఏడు పొగలెళ్ళినా రాజా రాజు శుభసేన మహారాజు చూసిన కన్న బిడ్డను ఎత్తుకున్న కన్న కొడుకును ఎత్తుకోని మరి గంగ బయటకు స్నానాలు చేసేద్దామని కొడుకు బిడ్డలు తీసుకోని గంగ బయటకు బయలుదేరిండు రాజాకరాజు. మరి కొడుక రారా కొడుక అని బిడ్డను ఎత్తుకొని గంగ బయటకు వచ్చిండు. మరి ముక్కు పట్టుకొని మూడు మురుగులు మూడు చుట్లు వాయ ముట్లు వాయ అన్నాడు. చుట్లు వాయ ముట్లు అని గంగలేపలికి వెళ్ళి రాజాకరా రాజు రాని గాని ఆటు బిడ్డలు అన్నోళ్ళు ఉంటారట. అందరికంటే ముందుకు ఇంటికి వచ్చి మరి ఏనాడు వాకిలి నూకి వాళ్ళకు తల్లి ముగ్గులేసి ముత్యాలు పడతారట. మరి చనిపోయినడుకు దీపం ముట్టిస్తారట, దీపం మీదకి గబ్బ పారేస్తారట. మరి వచ్చేటి వారికి రోకలు పడ్డట ఎత్తరాట. మరి రాజాకరా స్నానం వేసి మరి కొడుకు బిడ్డ ఎత్తుకొని మెడలకు వచ్చే వరకల్లా చనిపోయినట్టుగా దీపం ముట్టించి దీపం మీద గబ్బ పోరేసిండ్రు. వచ్చేటి వారికి రోకలు పడ్డట వేసిండ్రు. తల్లులారా రోకలు పడ్డ ఎందుకు ఎత్తరా వాడు
మొన్న వేసిండ్రా మీరు? చనిపోయింది నాడు లచ్చవ్వ చనిపోయింది నాడు వేసిండ్రు. వేయలేదు. ఇటు అంతనా లేదు.
అంటే అందరికి ఎత్తారు. మరి రోకల బండ ఎందుకు ఎత్తరట అంటే మరి ఏనాడు చూసినావా మరి చనిపోయిన వచ్చారు కాబట్టి ఏడ్చుడు మరి ఏనాడు ఒక గుండె వాళ్ళకి ఎడతారు కాబట్టి ఏడిసినా కానీ అల్లారు గుండె వలగద్దు. మరి రోలు అదే రోకలు పెట్టిన కానీ రోలు దంగద్దా అని ఆ రోకల బండ ఎత్తరాట తల్లులారా. మరి దీపం మీద గంప వేసే వరకు దీపం లోపల రూపమైంది కదా తల్లి అయినా కొడుకు బిడ్డ తీసుకొచ్చిన కొడుక నా బిడ్డ మరి నీ యొక్క తల్లి రూపమైంది నా కొడుకు దీపం లోపల రూపం కొడుకు చూసుకోమన్నాడు రాజాకరాజు. ఆ దీపం లోపల కన్న బిడ్డను కన్న కొడుకు చూపించుకోని మరి రాజాకరాజు కొడుకు బిడ్డనైనా ఏడేడు మేడల్లో ఎట్లా వెతుకున్నాడో కానాడు రాజాకరాజు 3 రోజులు నాడు పచ్చి కట్టిండు. 11 రోజులు నాడు ఇటువంటి కరవ చేసుకున్నాడు. నెల రోజుల నాడు నెల మార్చుకోమంట పెట్టిండు. రాజాకరాజు ఏమనుకున్నాడు, ఆనాడు నా భార్య చనిపోయినాడు, నా కొడుకును నా బిడ్డ తీసుకుని నా కొడుకు బయటికైనా కొడుక రారా నిన్ను కన్నా నీ తల్లి ప్రాణం ఏంది, నీ తల్లి జీవనం ఏంది కొడుక తనకి చేసుకుంది రారా అని నా కొడుకు బయటికి అయినాడు. నా కొడుకు మన రాని మాటలు అన్నాడు, దెబ్బ రాని దెబ్బలు తెప్పిండు, నా దెబ్బలేక పందిరి గుంజ కాలు తెప్పిండు. పాపకారు వాడ బట్టకారు వాడ దోసకాలు ఉండకొడక నేను కొడుకులు ఉండంగా నేను కోడలు ఉండంగా ముసలి తన పెట్టి అంటవా అని నన్ను వనరాని మాటలు దెబ్బరాని దెబ్బలు తెప్పిండు. నా కొడుకు కాదన్నాడు కానీ కోడలు నన్ను కాదన్నవా, ఇవాళ నా కొడుకు బిడ్డ తీసుకుపోయి నా కోడలు చేత పెట్టి నేను ఏదన్నా రాజ్యం ఏదన్నా దేశం వెళ్ళిపోతున్నా అని రాజాకు రాజేమనుకున్నాడు. మగ బాయిగా నేనున్నా, నా బిడ్డ అడవిల్ల నా బిడ్డ ఉన్నది. బిడ్డకు అడవిళ్ళకు పొత్తేడు తానాలు వెయ్యాలి, బాపేడు తానాలు వెయ్యాలి. పొత్తేడు తిరులు ఉంటుంది, మా పేడు తిరులు ఉంటే ఆడళ్ళు మరవలు ఆడళ్ళు తెలుసు, మొగళ్ళు మరవలు మొగలు తెలుసు అంటారా వాళ్ళ. నా బిడ్డ కాదు, నా వల్ల కాదు, నా కొడుకు చేతులు పెట్టిపోతున్నా అని రాజాకు రారాజు కొడుకు బిడ్డను పట్టుకోని కోడలున్న మేడల్ల పోతున్నాడు రాజాకు రాజు. రామ రామనే రామ రామనే రామ రామ రామ. అయ్యా రామ రామనే రామ రామనే రామ రామ. అయ్యా దండివాడు రాజు రామ రామ రామ. రాజు బయలు వెళ్ళి రాడు రామ రామ. అయ్యా దొరబైలు వెళ్ళినాడు రామ రామ. ఏ వారి ఇక్కడికి దగ్గర రామ రామ. అయ్యా కొడలున్న బేటీ కాట రామ రామ.